ఈరోజు మా నాన్నగారు ఇక్కడ bjp, తెలుగుదేశం, janasena ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయనని గెలిపించాలని కోరుతూ మేము మహిళలందరం కూడా ఇంటింటికి బొట్టు పెట్టి తప్పకుండా గెలిపించాలని ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. ఈ ప్రచారంలో భాగంగా ప్రభుత్వం యొక్క వైఫల్యాలను వివరిస్తున్నాము.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు,
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు
తప్పకుండా మరి సైకిల్ కొట్టేసి నాన్నగారు మెజార్టీతో గెలిపించాలమ్మా.
మన సైకిల్ అమ్మ, ఫస్ట్ నుంచి సైకిల్ మన పార్టీ. అలా డౌట్ ఏమన్నా రండమ్మా, వచ్చండి
వస్తున్నారా? బొట్టు పెట్టు. తప్పకుండా మరి సైకిల్ కేసి నాన్నగారి మెజార్టీతో గెలిపించాలి. పథకాలన్నీ అర్థమైనాయి అమ్మా. మరి నీకు ఏదో వస్తుంది అనుకుంటున్నావు? 3 గ్యాస్ సిలిండర్లు వస్తాయి. మరి అవకాశం వదులుకోకు. నాన్నగారు తప్పకుండా మరి సైకిల్ చేయాలమ్మా. 2 ఓట్లు వేయండి అమ్మా. ఇంట్లో అందరికీ చెప్పండి. నాన్నగారు మెజార్టీతో గెలిపించండి అమ్మా. పథకాలన్నీ అర్థమైనాయి అమ్మా. మరి
అండి.
రెండు సైకిల్కి వేయండి అమ్మా.
వదులుకోకండి అమ్మా మరి అవకాశం. 2 పెన్షన్ వస్తుందండి. ఎంత వస్తుంది మరి? 4000 ఇస్తారు.
మీకు 4,000 ఇస్తారండి.
2 సైకిల్కి వేయండి. నాన్నగారు మెజార్టీతో గెలిపించాలమ్మా.
అలాగే ఇద్దరండి, పెద్దోళ్ళమ్మ, మా ఊళ్ళమ్మ.
ఎంతమంది పిల్లలమ్మా? చిన్నపిల్లలమ్మా, పిల్లలు మనవలమ్మా. తప్పకుండా అందరికీ చెప్పండి అమ్మా.
రెండు సైకిల్కి వేయండి
స్కూల్కి వెళ్ళే వాళ్ళు అయితే అమ్మఒడి ఇద్దరికి పడుతుంది, తల్లి
మరి అవకాశం వదులుకోకండి అమ్మా.
రెండు సైకిల్కి వేయండి.
దీవెన మీకు అమ్మఒడికి వెళ్ళిపోయి.
గ్యాస్ సిలిండర్లు మంజు కొంచెం.
chandrababunaidu గారు నగ్గాక ఫస్ట్ వచ్చిన నెలలో 7000 ఇస్తారండి. మరి
తర్వాత 4,500 ఒకసారి ఇస్తారండి.
అవకాశం వదులుకోకండి అమ్మా. 2 సైకిల్కి వేయండి.
రెండు సైకిల్కి వేయండి.
కొంచెం
కరెంట్ లేదటమ్మా.
తప్పకుండా మరి సైకిల్ కోటేసి నాన్నగారు మెజార్టీతో గెలిపించాలి. ఓటు ఉందా అమ్మా?
లేదన్నా,
ఫస్ట్ ఓటు అమ్మా. బెస్ట్ ఓటు అవ్వాలి, అభివృద్ధికి వేసుకోవాలమ్మా నీ ఓటు. మరి అందరికీ చెప్పమ్మా బాబు.
ఏం కాదమ్మా, మనం మాకు ఓ తీయలేనా
2 సైకిల్కే మెజార్టీతో గెలవాలని దీవించాలండి మమ్మల్ని అందరినీ.
మర్చిపోకండి అమ్మ.
కూటమి అసెంబ్లీ అభ్యర్థి శ్రీ vegullajogeswararao గారిని, మన ఎంపీ అభ్యర్థి శ్రీ గంటి హరీష్ మాధవ్ గారిని గెలిపిద్దాం.
18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి 1500 ఇస్తున్నారమ్మా. మర్చిపోకండి అమ్మ. 2 సైకిల్.
మనం.
తప్పకుండా నాన్నగారు కోటేయమ్మా, సైకిల్ వేయండి. తప్పకుండా నాన్నగారు కోటేయండి అమ్మా. అందరికీ లేడీస్ చెప్పండి, సైకిల్కి వేయండి.
చేసాం కదమ్మా.
అవునవునండి, బీరువాలు చేసాం అప్పుడు.
ఒకసారి మీకు చేస్తాను, ఏమన్నా మర్చిపోకుండా.
సరే అండి, ఓకే అండి. లేడీస్ కూడా
ఆ,
వస్తారండి. తప్పకుండా నాన్నగారు కోటేయండి అమ్మా, సైకిల్కి వేయండి. అందరికీ ఓట్లు ఉన్నాయండి, సైకిల్కి వేయండి అమ్మా.
నలుగురికి ఉన్నాయండి.
ఎవరికి వచ్చిందండి ఓటు? ఓకే, సైకిల్కి వేయండి అమ్మా. తప్పకుండా నాన్నగారు కోటేయండి అమ్మా. మీ ఇంట్లో ఎంతమంది చిన్నపిల్లలు ఉంటే అందరికీ కూడా సంవత్సరానికి 15,000.
రెండు ఓట్లు ఇస్తారమ్మా.
ఎంతమంది ఉంటే అంతమందికి తప్పకుండా వేయండి అమ్మా సైకిల్.
రెండు ఓట్లు, రెండు ఓట్లు ఇస్తారమ్మా. రెండు ఓట్లు తెలుగుదేశంకి అండి.
నాన్నగారు కోటేయండి అమ్మా, సైకిల్కి వేయండి. నాన్నగారు కోటేసి గెలిపించండి అమ్మా, సైకిల్కి వేయండి. తప్పకుండా సైకిల్కి వేయాలండి. నాన్నగారు కోటేయండి అమ్మా.
రెండు ఓట్లు ఉంటాయండి, రెండు సైకిల్కి వేయండి అందరినీ.
పెద్ద ప్యాంప్లెట్లు లేవండి.
అయిపోయి ఎదురేస్తుంది.
తప్పకుండా నాన్నగారు.